Prema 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 నన్ను నేనే మరిచిన నీ తోడు విరహాన వేగుతూ ఈనాడు వినిపించదా ప్రియా నా గోడు. ప్రేమ ప్రేమ నా నీడ నన్ను విడిపోయిందే, నీ శ్వాసలో నాది చేరిందే, నేనున్న సంగతే మరిచిందే. ప్రేమ ప్రేమ చిరునవ్వుల చిరుగాలి చిరుగాలి రావా నా వాకిట్లో నీకై నీ వేచానే, నన్ను నేనే మరిచిన నీ తోడు విరహాన వేగుతూ ఈనాడు వినిపించదా ప్రియా నా గోడు. ప్రేమ ఆకాశ దీపాన్నై నే వేచి ఉన్నా నీ పిలుపు కోసం చిన్నారి, నీ రూపె కళ్ళల్లో నే నిలుపుకున్నా కరుణించలేవా సుకుమారి, నా గుండె లోతుల్లో దాగుంది నీవే, నువ్వు లేక లోకంలో జీవించలేని, నీ ఊహతోనే బ్రతికున్నా, నన్ను నేనే మరిచిన నీ తోడు విరహాన వేగుతూ ఈనాడు వినిపించదా ప్రియా నా గోడు. ప్రేమ నా నీడ నన్ను విడిపోయిందే, నీ శ్వాసలోన అది నిలిచిందే, నేనున్న సంగతే మరిచిందే. ప్రేమ ప్రేమ నిమిషాలు శూలాలై వెంటాడుతున్నా ఒడి చేర్చుకోవా వయ్యారి, విరహాల ఉప్పెనలో నే చిక్కుకున్నా ఓదార్చిపోవా ఓసారి, ప్రేమించలేకున్నా ప్రియమార ప్రేమ ప్రేమించనానంటూ బ్రతికించలేవా, అది నాకు చాలే చెలి, నన్ను నేనే మరిచిన నీ తోడు విరహాన వేగుతూ ఈనాడు వినిపించదా ప్రియా నా గోడు. ప్రేమ నా నీడ నన్ను విడిపోయిందే, నీ శ్వాసలోన అది చేరిందే, నా నేనున్న సంగతే మరిచిందే. ప్రేమ చిరునవ్వుల చిరుగాలి చిరుగాలి రావా నా వాకిట్లో నీకై నే వేచానే, నన్ను నేనే మరిచిన నీ తోడు విరహాన వేగుతూ ఈనాడు వినిపించదా ప్రియా నా గోడు ప్రేమ. Thank you everyone.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.